ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 5వ తేదీ నుండి 11వ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారు ఈ వారం అదనపు పనిభారం కారణంగా మీ యొక్క ఆరోగ్యం చెడిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో మీ బిజీ జీవితంలో మీకోసం కొంత సమయం కేటాయించండి. మీ శరీరానికి కొంత విశ్రాంతినివ్వండి. అలాగే ఈ వారం మీరు భూమి, రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టులపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈ పథకాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం అద్భుతమైన కలయికనిచ్చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ అవకాశాల్ని మీ చేతిలో నుంచి వెళ్ళనివ్వద్దు. వాటిని బాగా ఉపయోగించుకోండి. ఇంకా ఈ వారం మీ చుట్టుపక్కల వ్యక్తులు, ముఖ్యంగా కుటుంబ సభ్యుల ప్రవర్తన కారణంగా మీరు ఈ వారం కొద్దిగా కలత చెందుతారు. ఇది మీ మానసిక ఒత్తిడిని కూడా పెంచుతుంది. అలాగే మీరు వారితో వివాదం కలిగి ఉండవచ్చు. ఇంకా ఈ వారం మీరు మీ లక్ష్యాలని మునుపటి కంటే చాలా ఎక్కువ సెట్ చేయవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు దాన్ని పూర్తి చేయడానికి చాలా కష్టపడాలి. అయితే కొన్ని కారణాల వల్ల దాని ఫలితం మీ నిరీక్షణ ప్రకారం రాకపోతే మీరు మీ గురించి నిరాశ చెందవచ్చు. అలాగే ఈ వారం చాలామంది విద్యార్థులు తమ డబ్బును విద్యా సామాగ్రిలో ఖర్చు చేయాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో డబ్బు యొక్క ప్రాముఖ్యతని అర్థం చేసుకోవడం, మీకు అవసరమైన వాటిని మాత్రమే కొనండి. అలాగే ఈ వారం వివాహ జీవితం ఇంతకు ముందెన్నడూ మంచిది కాదు. మరియు మీ భాగస్వామి మీ అంచనాలకు మించి మీకోసం ఏదైనా పెద్ద పని చేసినప్పుడు మీరు దాన్ని గ్రహిస్తారు. కాబట్టి ఆలోచిస్తూ ఈ సమయాన్ని వృధా చేయకండి. భాగస్వామితో ఆనందించండి. ఇంకా ఐదవ ఇంట్లో కేతు ఉండడం వల్ల ఈ వారం మీరు మీ లక్ష్యాల్ని మునుపటి కంటే చాలా ఎక్కువ సెట్ చేసుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే గురువారం నాడు బృహస్పతి గ్రహానికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 6, 11 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.